ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ వందనాలు. ఈ దినమందు పరిశుద్ధ గ్రంథము నుంచి దేవుడు మనకి కొన్ని మాటలు తెలుపుతున్నాడు. ఆ మాటలు ఏవనగా, మీరు దుఃఖపడితిరని సంతోషించుట లేదు, కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందితిరని ఇప్పుడు సంతోషించుచున్నాను. ఏలయనగా ఏ విషయంలోనైనను మా వలన మీరు నష్ట పొందుటకై దైవ చిత్తానుసారముగా దుఃఖపడితిరి. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమై మారు మనసును కలుగచేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖమును మరణమును కలుగచేయును. మీరు దేవుని చిత్త ప్రకారము పొందిన ఈ దుఃఖము ఎట్టి జాగ్రత్తను, ఎట్టి దోష నివారణకైన ప్రతివాదమును, ఎట్టి ఆగ్రహమును, ఎట్టి భయమును, ఎట్టి అభిలాషను, ఎట్టి ఆసక్తిని, ఎట్టి ప్రతిదండనను మీలో పుట్టించునో చూడుడి. ఈ కార్యమును గూర్చి సమస్త విషయములను మీరు నిర్దోషులై ఉన్నారని రుజువు పరుచుకుంటారు. దీని ద్వారా మనకేం తెలుపుతున్నాడంటే దేవుడు, మీరు దుఃఖపడతారు, కన్నీళ్ళు విడుస్తారు, కానీ అవి మంచివే. ఎందుకంటారా? ఇప్పుడు మాట్లాడుచున్న వాక్యాలు దైవ సేవకులు చెప్తున్నవి కానీ, సువార్తికులు మీకు చెప్తున్న వాక్యాలు కానీ, దేవ మాటలు కానీ మీకు ఒక్కసారి హృదయంలో సూటిగా ఏదో ఒక బాణం వేసి గుచ్చినట్లు ఉంటాయి వాక్యాలు. ఆ వాక్యాలు విని మీరు దుఃఖపడతారు. దుఃఖపడినప్పుడు మీరు మారు మనసు పొందడానికి సిద్ధపడతారు. పాపపు జీవితాన్ని విడిచిపెట్టడానికి మీరు సిద్ధపడతారు. కావున మీరు దుఃఖపడతారు, కానీ ఆ దుఃఖాన్ని చూసి మీరు దానికి మీరు సంతోషించట్లేదు. కానీ ఆ దుఃఖం అనేది మీరు మారు మనసు పొందుటకై దుఃఖపడితే దేవుడు గొప్పగా ఆనందిస్తాడు. తొంభై తొమ్మిది నీతిమంతుల కంటే ఒక్క పాపి రక్షింపబడిన యెడల పరలోక రాజ్యంలో విందు జరుగును, ఆనందధ్వనులతో ఉత్సాహగానాలు చేయును అని వాక్యం ద్వారా మనకు సెలవిచ్చి ఉన్నాడు. ఒక్క పాపి మారు మనసు పొందినా కానీ దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. ఈ యొక్క మారు మనసు లోక సంబంధమైన దుఃఖమును కలుగ చేస్తుంది, కానీ ఆత్మ సంబంధమైన ఆనందమును కలుగ చేస్తుంది. ఈ దుఃఖము ఎన్నాళ్ళు ఉండదు.
దేవుని రాకడ వచ్చే వరకు మాత్రమే. దేవుడి రాకడ సమీపంలో ఉన్నది. మారు మనసు పొంది రక్షణ పొందండి. మీ పాపపు జీవితాన్ని విడిచిపెట్టి మీలో ఉన్న భయాన్ని, పిరికితనాన్ని, ద్వేషమును, క్రోధము, కలహము, అబద్ధ సాక్ష్యము పలుకు మీ నాలుక, వీటన్నిటిని విడిచిపెట్టి దేవుని యందు నిలకడగా జీవించి, యథార్థంగా జీవించి, దేవునిలో ఎదుగుతూ మెలకువ కలిగి జీవించి పరలోక రాజ్యంలో చేరుదాం. అటువంటి కృప మనకి నిత్యము దేవుడు దయచేయునుగాక. ఆమేన్.